Welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే చామదుంపలు చామదుంపలు పెట్టానండి. ఎలా వచ్చినాయో చూద్దాం. ఇది మూడు నెలలు పంట, కానీ ఖచ్చితంగా నేను ఎప్పుడు పెట్టానో నాకు గుర్తులేదు. హార్వెస్ట్ చేస్తున్నాను, ఎలా వచ్చినాయో చూద్దాం. వావ్, బాగానే వచ్చిందండి. చిన్న దుంప నాటాను, అది చూడండి ఎంత వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పైన కాసే అయితే మనకి ఎంత వచ్చిద్దో మనకు ఒక ఐడియా ఉంటుంది. ఈ భూమిలో అయ్యి సర్ప్రైజ్, చాలా బాగా వచ్చినాయి దుంపలు. ఇది నేను యూట్యూబ్లో చూసి నాటాను. మూడు నెలలు మూడు నెలలకు తీయచ్చన్నారు, బాగానే వచ్చినాయి. ఐదు దుంపలు నాటాను మొత్తం. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు భూమిలో తీసే కొంది దుంపలు వస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఐదు ఆరు దుంపలు పెట్టాను, కిలో దాకా వచ్చినాయి. చాలా బాగా వచ్చినాయి. చూడండి ఒక్క దుంపకి ఎన్ని దుంపలు వచ్చినాయో. నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి, నా వీడియో లైక్ చేస్తున్నందుకు. నాకేమన్నా టిప్ చెప్పాలనుకున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి మళ్ళీ నేను నెక్స్ట్ నాటి ఇంకా మంచిగా తెస్తాను. వీటికి నేనేం పెస్టిసైడ్లు వాడలేదు. పుల్లటి మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ ఉంచి దాంట్లో కొంచెం బెల్లం మొక్కేసి రెండు రోజులు ఫర్మెంటేషన్ అయ్యాక వీటికి ఒక్కొక్క చెంబుడేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు తీయటం చాలా కష్టమైందండి, కానీ చాలా సంతోషంగా ఉంది. అసలు అవి తీసే కొందికి భూమిలోంచి ఆ దుంపలు వస్తుంటే ఇన్నాళ్ళు నీళ్లు పోసిన కష్టం అంతా పోయి చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా వచ్చినాయి దుంపలు. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ వేస్తాను. చూడండి ఎన్ని వచ్చినాయో. శుభ్రం చేసుకొని మళ్ళీ చూపిస్తాను. మనం ఏం మందులు అయిపోయినా మన కొన్నాటికంటే ఏం తీసిపోలేదు, మంచిగా వచ్చినాయి దుంపలు కూడా, మంచి హెల్తీగా వచ్చినాయి. ఒక్క దుంప కూడా కుళ్ళిపోవటం అట్టేం లేదండి, చాలా బాగా వచ్చినాయి.
కిలో దాకా వచ్చినాయి మొత్తం. నేను ఎన్ని ఒక ఐదు ఆరు దుంపలు నాటాను.
ఈ వీడియో తీస్తుంటే కుక్కల అరుపులు కూడా పడ్డాయి, కుక్కలు ఎక్కువైనాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank for watching.